వర్ధిల్లాలి ఆదిశీనన్న గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఆదిశీనన్న గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ.
మహాత్మా గాంధీ గారి ఆలోచన విధానం, మహాత్మా గాంధీ ఆలోచన విధానం. ఉపాధి హామీలో మహాత్మా గాంధీ పేరును వెంటనే తొలగించిన మహాత్మా గాంధీ గారి పేరును చేర్పించాలి, చేర్పించాలి. తొలగించిన మహాత్మా గాంధీ పేరును తొలగించిన మహాత్మా గాంధీ గారి పేరును జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
की हटाओ, देश की बचाओ, मोदी की हटाओ, देश की बचाओ, मोदी की हटाओ, देश की बचाओ, मोदी की हटाओ, देश की बचाओ।
5 సంవత్సరంలో అప్పటి యూపీఏ ప్రభుత్వం శ్రీమతి సోనియా గాంధీ గారు చైర్పర్సన్గా ఉన్నప్పుడు, డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు మరి ఈ దేశంలో వలసలు ఎక్కువ జరుగుతూ ఉన్నాయి, ఆకలి చావులు ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మరి పనిని హక్కుగా కల్పించేటువంటి ఒక చట్టాన్ని తెచ్చి పనిని హక్కుగా కల్పించేటువంటి సూత్రం మీద ఆధారపడి తెచ్చినటువంటి ఈ జాతీయ ఉపాధి హామీ పథకం ఏదైతుందో, మరి ఇప్పుడున్నటువంటి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం మరి మహాత్మా గాంధీ పేరును తొలగించి ఆ పథకాన్ని మరి పేదలకు అందకుండా నిర్వీర్యం చేసినటువంటి కుట్ర జరుగుతూ ఉన్నది. మరి అప్పుడున్నటువంటి నిబంధనల ప్రకారం 90% కేంద్రమే నిధులు ఇవ్వాలి, మరి 10% రాష్ట్రం ఇవ్వాలి. మరి ఇప్పుడున్నటువంటి నిబంధనల ప్రకారం 60% కేంద్రం, 40% రాష్ట్రాలు భరించాలి అనేటువంటి ఒక కొత్త నిబంధన తీసుకురావడం, మరి కొన్ని రాష్ట్రాలు ఈ 40% నిబంధనలతో మరి పని కల్పించలేనటువంటి ఆర్థిక పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఇండైరెక్ట్లో ఇది కూలీలకు పని దొరకకుండా చేయడమే అనేటువంటి విషయాన్ని సమాజం అంతా అర్థం చేసుకోవాలి. మరి ఇప్పుడున్నటువంటి బీజేపీ ప్రభుత్వం అప్పుడు స్వాతంత్ర
మరి దేశవ్యాప్తంగా మరి ఉపాధి హామీ పని ఏదైతే ఉందో దానికి మహాత్మా గాంధీ పేరును మరి తొలగించడం మరి చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు గాంధీ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఏదైతే మహాత్మా గాంధీ శాంతియుతంగా మరి ప్రజలందరికీ దగ్గరగా ఉండి మరి పేద బడుగు బలహీన వర్గాలకు మరి ఒక మంచి మార్గంలో ప్రేమతత్వంతో పోయే మార్గంలో ఉండిన ఈ గాంధీ గారి పేరును తొలగించడం మరి వేములవాడ నియోజకవర్గ పక్షాన అలాగే ముఖ్యంగా చందుర్తి కాంగ్రెస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
ఏదైతే ఆ పేరును మళ్ళీ చేర్పించకపోతే పెద్ద ఎత్తున ఉద్యమాలు కూడా చేపడతామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ బీజేపీ నాయకులకు ఒకటే హెచ్చరిస్తూ ఉన్నాం. ఏదైతే మరి మహాత్మా గాంధీని పేరు తొలగించడంపై మరి పెద్ద ఎత్తున వేములవాడ నియోజకవర్గంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి నిరసన కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేపట్టి ఆ పేరును మీరు మళ్ళీ చేర్పించేదాకా మీరు ఉద్యమం ఆగదని చెప్పేసి సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం.
దేశంలో పరిపాలన చేస్తున్న బీజేపీ ప్రభుత్వానికి కొంచెమైనా కామన్ సెన్స్ ఉందా అని మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రశ్నిస్తున్నాం. మరి దేశానికి స్వాతంత్రం సాధించడంలో అహింసా మార్గం ద్వారా మహాత్మా గాంధీ గారి ఆధ్వర్యంలో, సారథ్యంలో ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చి తెల్లవాళ్ళనే తరిమి కొట్టిన మహాత్మా గాంధీ అహింసా సిద్ధాంతంతో ఈ దేశాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం పేదవారి కోసం ప్రవేశపెట్టిన ఉపాధి హామీ పథకంలో మహాత్మా గాంధీ గారి పేరును చేర్చి వారి బోధనలు, వారి యొక్క సూచనల ద్వారా బడుగు బలహీన వర్గాలకు మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేసి ఈ దేశాన్ని ముందుకు నడిపిస్తున్న తరుణంలో మరి మోడీ ఆధ్వర్యంలో ఈ దేశానికి పరిపాలనకు వచ్చిన మోడీ ప్రభుత్వం ఆకస్మికంగా ఎలాంటి కారణాలు లేకుండా మహాత్మా గాంధీ గారి పేరును తొలగించడం పట్ల చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము ఖండిస్తున్నాం. ఒకవేళ మహాత్మా గాంధీ గారి పేరును చేర్చకపోతే మరి దేశంలో రాహుల్ గాంధీ గారి ఆధ్వర్యంలో, మల్లికార్జున్ ఖర్గే గారి ఆధ్వర్యంలో చేపట్టబోయే అన్ని కార్యక్రమాలను ఇక్కడ నుంచి విజయవంతం చేసి దేశంలోనే మరి మళ్ళీ మహాత్మా గాంధీ గారి పేరును ఉపాధి హామీకి చేర్చాలని మరి అటువంటి కార్యక్రమాల్లో ఇంకా ఉధృతం చేయడానికి సిద్ధంగా ఉన్నామని చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం తెలియజేస్తూ జై కాంగ్రెస్.